ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. మంచి ఎండలు ఎలా కాస్తున్నా ఇరగదీసి ఇరగదీసి కాస్తున్నారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమాకండి ఎండ ఉన్నంతసేపు. నేనేం చేస్తున్నానో నా దిక్కే చూడండి. నేను చేసినవన్నీ మీరు చేసుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. ఇప్పుడు ఏంటమ్మంటే చెప్తున్నా, చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళు అది వరకు ఎప్పుడో ఏమో నేను చూస్తుండగా మా పెద్దోళ్ళు ఎవరు కళ్ళద్దాలు పెట్టుకోలే. అందరూ కళ్ళద్దాలు అందరికి అవసరం లేదు. ఎందుకంటే ఏది కాలంటే అది కళ్ళు కునివే కదా తింటారు, అన్నీ ఒకటే. అక్కడ పెట్టుకోలే కళ్ళద్దాలు, నేను చూడలే అసలు ఎవరిని. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న పిల్లలకి కళ్ళద్దాలు, చిన్న చిన్న పిల్లలు కళ్ళద్దాలు లేని నడలేకపోతున్నారు, ఆ పుస్తకం చూడలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ కళ్ళద్దాలు తీసి పక్కన పడేసేటట్టు పెడుతున్నాను రండి. ఇది తాగిన తర్వాత కళ్ళద్దాలు ఎవరికి ఉండకూడదు. ప్రతి ఒక్కరికి నేను చెప్పానని మీరు చెప్పండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? రండి చూద్దాం. ఇప్పుడు చూసి ఇగో మీరు అలా చూస్తూ ఉంటే నేను చూపిస్తా. జామ కేక్, జామ చెట్టు జామ కాయలు తినడమే మనకు తెలుసు. ఇది ఎందుకు పనికిరాదు అనుకుంటాం కదా మనము. ఈ చిగురు కానీ నోట్లో వేసుకొని నవిలేమనుకో మనకి షుగర్ ఉంటే షుగర్ పోద్ది, తెలుసా మీకు? మరి కంటి జబ్బులు ఎలా పోతాయో ఒకసారి చూపిస్తాను రండి. ఇది లేతాకు, ఇలా లేత చివరిన ఉంటుంది కదా లేతాకు, ఆ లేతాకు తెచ్చుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇలాంటిది ఒక లేత రొమ్మ చివరి తెచ్చుకొని కడుక్కొని ఆరబెట్టుకోండి. ఇగో చూసారా ఎలా ఆరిందో. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనము ఈ లేత లేవు, ఈ మొదలుగా ఒకవేళ అంత లేత దొరకకపోతే కూడా ఇవి పర్వాలేదు. ఇవి చూడండి, ఇవి లేత అంటే ఇలాంటివే. ఇవి శుభ్రంగా ఇవి కడిగేవాళ్ళ. కడిగేసుకొని మనం ఏం చేయాలంటే ఇలాగా ఈ కత్తితోని ఇలా చిన్న ముక్కలు, చిన్న చిన్న ముక్కలు కోసేసుకుంటే ఇగోండమ్మా ఇలా చిన్న ఆకులు కోసుకోండి, పక్కన పెట్టుకోండి, ఇక్కడే ఉంటాయిలే. ఇప్పుడు ఇది సోపు, ఇదే మనము భోజనాలకు వెళ్తాం కదా రెస్టారెంట్కి, అట్లు భోజనానికి వెళ్ళినా కూడా అది వరకు మనం బెంతుల్లో భోజనానికి వెళ్ళి పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవరు పెట్టట్లా. ఏం పల్లెం పట్టుకుని మనమే పోవాలిగా ఈ భోజనాలు, ఆ భోజనాలు ఇవ్వట్లా. ఇక ఇది చూడండి ఒకసారి మీరు, ఈ సోపు కూడా వెయ్యాలి.
ఇది కంటికి చాలా మంచిదండి, ఇందులో 2 రకాల సోంపులు ఉంటాయి.
చాలా చాలా.
ఈ కలర్ సోంపు తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. కంటికి ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, ఇది బాగా పనిచేసిద్ది అనమాట. ఇది ఈ గిన్నెలో వేసుకున్నాం, ఈ గిన్నెలో వేసుకున్నాం. జామాకులు కూడా ఇప్పుడు ఇందులోనే వేసేసుకోండి.
ఈ ముక్కలు కోసాం కదా, వేసేస్తున్నాను ఇందులోను.
ఒక్క రెబ్బ కరివేపాకమ్మ చూడండి, ఒక రెబ్బ గిల్లేటప్పటికి ఎంత ఆకు వచ్చింది.
ఆ కరివేపాకు కూడా మీరు కడిగేసుకొని జామ కడిగినప్పుడే పక్కన పెట్టుకోండి. అది కూడా కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇప్పుడు అది మనం ముక్కలు కట్ చేసుకోవాలి. జామాకు లాగానే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇదే గిన్నెలో వేసేసుకోండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. మీరు తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూపించేది తెలుసు కదా అందరికీ, క్యారెట్ ఎంత
ఇది కళ్ళకి ఎంత మంచిదో అసలు చెప్పలేము. రోజు కూడా కూర వండుకోవచ్చు, లేదంటే జ్యూస్ తీసేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. ఇదిగోమ్మా నేను గీస్తున్నాను చూడండి ఎలాగొస్తుందో, అలా గీసుకోవాలి మీరు.
ఇప్పుడు ఈ క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. క్యారెట్ ఒకటి సరిపోతుంది మనకి, ఈ మాత్రం చాలు. ఈ పైన పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒకసారి క్యారెట్ కడిగి తెచ్చిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. క్యారెట్ మాత్రం చాలా గట్టిగా ఉంటుందండి, అసలు కట్ చేయలేం. బీట్రూట్ కూడా, ఈ రెండు చాలా గట్టిగా ఉంటాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇగమ్మా ఇలా ముక్కలు కట్ చేసి, చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. ఇగమ్మా కీరా దోసకాయ చూడండి, ఇది ఈ కీరా దోసకాయ ఉట్టును కూడా పైన తోలు తీసేసి ఉట్టును కూడా తినొచ్చు. కొద్ది ఉప్పు కారం పలసగా వేసుకొని కూడా ముక్కలు ముక్కలు కోసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుని కూర్చొని తింటే, ఆ టీవీ అటు చూసుకొని ఇటు మనం తింటా ఉంటే ఎంత బాగా కళ్ళు కనిపిస్తాయో తెలీదు. అది నేను చెప్పేది. ఇప్పుడు ఇది కీరా దోసకాయ ఒక సగం మనం తీసుకుందాం.
చిన్నకాయ అనుకోండి మొత్తం తీసుకోండి, ఇది పెద్ద కాయ కదా అందుకని సగం తీసుకోండి.
ఇదిగోండి ఇలా తొక్క తీసేసుకోండి, నేను తీసినట్టుగా తొక్క తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఎన్ని ముక్కలు, చిన్న ముక్కలు చూసారా. ఇగమ్మా కీర ముక్కలు మిర్చి జార్లో వేస్తున్నాను. ఇంకా మొక్క టమాటా కాయ తీసుకోండి, తీసుకొని
ఎర్రగా ఉన్న పండు తీసుకోండి. తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇది కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక టమాటా చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. కీరా కూడా సగమే తీసుకున్నాం కదా, టమాటా కూడా ఒకటి.
ఇగమ్మా ఇలా ముక్కలు తీసి వేసుకోండి అనమాట. టమాటా ఇది చక్కగా. ఇప్పుడు మనము మిర్చి పట్టుకుని వద్దాం చూడండి, నీరు ఎక్కర్లా, వీటికి నీరు ఉంటుంది. ఇలా పట్టించుకొని వచ్చేద్దాం మిర్చి. చూడండి అమ్మా ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇది జామాకులు, కరివేపాకు, క్యారెట్ ఇందులోనే వేస్తున్నాను నేను. మళ్ళీ మిర్చి పట్టుకొని వద్దాం.
సోపు. ఇదిగోమ్మా మిరియాలు కొంచెం వేస్తున్నాను చూడండి ఒకసారి. చాలా చాలా మంచిది మిరియాలు మాత్రం, ఇప్పుడు చాలా బాగుంటుంది. ఈ వేసి మిర్చి పట్టుకుని వస్తాను చూడండి.
ఇందులో తెల్లవి, నల్లవి అలా రెండు ఉంటాయండి. ఇవి ఇంకా బాగా నలుపు ఉంటాయి, ఉంటే ఇంకా అవి కూడా తీసుకురండి. మాకు ఇంతవరకు దొరికినాయి మంచి మిరియాలు కూడా దొరకట్లేదు ఈ మధ్య. ఇది నీళ్ళు పోయకుండానే మిక్సీ పట్టుకొని రావాలి. ఇప్పుడు
నీళ్ళు ఇగమ్మా దాల్చిన చెక్క మసాలాల్లోనూ బిర్యానీలోనూ అన్నట్లు వేసుకుంటాం కదా, ఇది అనమాట. మిర్చి పట్టుకొని తెచ్చాను, పౌడర్ ఉంది, వేస్తాను. మీకు చెక్కలు చూపిస్తున్నాను, చూపించడానికని పెట్టాను అంతే. ఇదిగో మిర్చి పట్టుకొని తెచ్చాను, ఇప్పుడు వేస్తున్నాను. గమ్మ దీంట్లో వేసుకుందాము మనం ఇప్పుడు. అన్ని కళాలు కదా, అందుకని చెప్పి దాల్చిన చెక్క కూడా ఇందులో మిర్చిలోనే వేస్తున్నాను. చిటికుడు అమ్మ ఎంత వేయలేదు, పావు చెంచా గట్ట కాదు, ఇంకా తక్కువ అనమాట. తాగాలి కదా మనం, తాగడానికి కదా, అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఇలా గట్టిగా అయిందనుకో మనకు దూసు రాదు. మిర్చి పట్టి తెచ్చాము, అప్పుడు నీళ్ళు పోయాలంటే తుల్లిపోద్ది కదా అంతను, అందుకని చెప్పి ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను, నీళ్ళు తెచ్చా.
మనకి జ్యూస్ రావాలి కదండి, అందుకని మనం నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మెత్తబడిపోయింది అంతా, ఇంకా మనం మిక్సీ పట్టుకుని అవసరం లేదు. స్పూన్తో తిప్పుకుంటే మనకు సరిపోతుంది, జ్యూస్ వచ్చేస్తుంది. మొత్తం ఒకసారి ఇలా కలిపేసేయండి. చూడండి ఎంత బాగుందో,
మంచి వాసన కూడా వస్తుందండి, చాలా చాలా బాగుంది. పెద్ద చాకరీ కూడా ఏముండదమ్మా, చక్కగా చేసుకోవచ్చు, మక్క చక్కగా ఇచ్చేసి తినొచ్చు.
ఇప్పుడు ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి. గిన్నె మీద జల్లెడ లాంటిది ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం చూసారా, ఇదంతా కూడా ఇందులో వేసేసుకొని వడపోసుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం కూడా నీళ్లు లేకుండా చూసుకొని మీరు బాగా గట్టిగా పిండుకోండి. ఇంక ఈ చెత్తతో మనకు పని లేదండి, పక్కన పడేద్దాం, ఇంకా అది మనకు అనవసరం. మనకు కావాల్సింది ఇదిగోండి జ్యూసు, ఇది మాత్రమే మనకు కావాలి. ఇప్పుడు ఒక గ్లాసులో పోసుకుందాం.
ఇదిగోండమ్మా మన పనికొచ్చే దూసి ఇది. ఇప్పుడు నేను గ్లాస్లో పోస్తున్నాను, ఒకసారి చూడండి. చూసారా, అన్నీ వేస్తే ఇన్ని వచ్చినాయి అనమాట ఈ నీళ్ళు. అమ్మల విషయం కాదు, చాలా చాలా బాగుంటుంది. ఎన్ని రకాలు వేసారో మీకు అందరికీ తెలుసు కదా. కళ్ళ అందులో ఉన్నవన్నీ కూడా కళ్ళకు పనికొస్తాయని మీకు తెలుసు, మీకు కూడా తెలుసు కదా. అది తయారు చేసినాను నేను అంతే, మీకు తెలుసు నాకు తెలుసు. ఖచ్చితంగా ఇది ప్రతిరోజుని పరగడుపున మాత్రం ఈ తీసుకుంటే, ఇలా జ్యూస్ చేసుకుని తీసుకుంటే మీరు కళ్ళద్దాలు 15 రోజుల్లో మీరు కళ్ళద్దాలు పక్కన పడిపోతే అలాగ అడగండి. కానీ ఖచ్చితంగా కంటిన్యూగా వాడాలి.
కానీ అండి ఎవరైనా
అది మీకు ఏమన్నా వేసుకోవాలా ఇలా తాగలేము అనుకుంటే కొద్దిగా కలకండ అంటారు చూడండి, అదే పటికి బెల్లం కలకండ అంటారు చూడండి, పెద్దవి ఎంత చిన్న చిన్న దేవుళ్ళు కడపెడతారు, అవి కాకుండా ముక్క ముక్క దొరుకుతుంది.
పెద్దవి.
ఆ ముక్క సితగొట్టి చేసుకున్నారనుకో ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా మీరు వదలరు. ఇప్పుడు మీ కళ్ళద్దాలు పక్కన పడేసి చాలామందికి మీరే చెప్పే విధానం ఉంది ఈ దీంట్లో. అందుకని చెప్తున్నా,
కానీ అండి ఇది కాకపోతే ఇదేంటంటే షుగర్ ఉన్న వాళ్ళు పటికి బెల్లం వేసుకోవద్దు.
షుగర్ ఉన్న వాళ్ళు వేసుకోకుండా ఇలాగే తాగండి, చాలా బాగుంటుంది.
జామాకు షుగర్కి చాలా మంచిదండి. అందులో ఇది మనం కలుపుకున్నాం కాబట్టి వాళ్ళకు కూడా మంచిది. ఇది అన్ని రకాలుగా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మన ఛానల్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది
ఇప్పుడు ఈ కీరా దోసకాయ ఉన్నది కదండి, కీరా దోసకాయ అది తొక్క తీయను నేను, ఉట్టినే తినేస్తాను. నేను ఉట్టినే తినేస్తాను. నా కళ్ళద్దాలు అవసరం లేదు అసలు, కళ్ళద్దాలు నేను పెట్టుకోను, నా దాంతో పని లేదు అసలు. మీరు నమ్మండి, కీరా దోసకాయ పచ్చి తీసుకుని ఎక్కడ షాప్లో ఉన్నా కొన్ని నాకు తెస్తారు పిల్లలు, నేనైనా వెళ్ళినప్పుడే కీరా దోశ తెచ్చుకుంటాం, పచ్చి తినేస్తా.
క్యారెట్ కూడా అంతే అండి. క్యారెట్ కూడా
క్యారెట్ కూడా అంతే, కానీ క్యారెట్ కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి నమలడానికి ఇబ్బంది. కీరా దోసకాయ అలా కాదు, నవలగాని మెత్తగా ఉంటుంది. అయినా అది ఏంటో నాకు తెలియదు కానీ అమృతం లాగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ గ్లాసులో ఉన్న పానీయం కూడా అమృతంతో సమానం అండి.
సమానం.
మీరు తాగండి, రోజుకు ఒకసారి తాగండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మాత్రం కంపల్సరీ చేయండి. పెద్దమ్మను కదా, పెద్దమ్మని ఎందుకు వదిలేస్తున్నారు? ఎండనే ఎండలే, ఎండ ఇంట్లో నుండి చూడండి నన్ను.